యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
Hallelujah, praise the lord. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. వారం యొక్క వాక్యాన్ని ధ్యానించుకునే ముందుగా మనం ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, మీ యొక్క వాక్యాన్ని, మీ యొక్క మాటలను మేము ధ్యానించుచుండగా తండ్రి యేసయ్య, నీ కృపలో ప్రభా, నీ యొక్క కాపుదల దయచేసి ఎటువంటి శోధన లేకుండా ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తున్నారో తండ్రి యేసయ్య, ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడండి తండ్రి. నీకు వందనాలు. నువ్వే తోడుండి నడిపించండి అయ్యా. నీ కృపా కాపుదల దయచేయండి పరిశుద్ధాత్మదేవ. ప్రతి నువ్వు మాట్లాడితే తండ్రి యేసయ్య మేము బ్రతుకుతాం యేసయ్య. జీవం కలిగిన మాటలు మాకు తెలియచేసి తండ్రి నువ్వే తోడేయండి నడిపించి నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. ఈ వారం యొక్క వాక్య ధ్యానాంశము రెండో రాజుల గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిదో వచనములు. రెండో రాజుల గ్రంథము మూడో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనములు. యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే కాని వర్షమే కాని రాకపోయినను మీరు మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఆయన మోయాబీలను మీ చేతికి అప్పగించును. ఈ యొక్క వాక్య ప్రసంగ అంశము, నీ యొక్క శ్రమలు దేవుని దృష్టికి చాలా అల్పము. హల్లెలూయా. ఇక్కడ రెండో రాజుల గ్రంథం మూడో అధ్యాయంలో దేవుడు ఆ మాట ఎందుకు చెప్తున్నాడు అంటే, ఆ యొక్క స్థితి ఎటువంటిది అంటే, మోయాబు దేశానికి ముగ్గురు రాజులు, ముగ్గురు దేశాల నుంచి వారి సైన్యంతో ముగ్గురు రాజులు, ఇశ్రాయేలు రాజు, యూదా రాజు, ఏదోము రాజు, ఈ ముగ్గురు రాజులు కలిసి మోయాబు దేశానికి యుద్ధానికి వస్తారు. ఆ యుద్ధానికి వచ్చినప్పుడు వారు అక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు ఏడు రోజులైన తర్వాత ఆ రాజుల యొక్క గుర్రాలకు, ఆ రాజులకు, ఆ రాజులో ఆ రాజు గారి వాళ్ళతో ఉన్న సైన్యానికి ఎవ్వరికి కూడా నీళ్లు దొరకవు. నీళ్లు దొరకనప్పుడు వారు ఏమని స్థితి, వాళ్ళ స్థితి ఎలా ఉందంటే, మనల్ని దేవుడు ఇక్కడ చనిపోవడానికే, ఈ యొక్క మోయాబీల చేతిలో చనిపోవడానికి మనల్ని ఇక్కడికి తెచ్చాడా అని అనుకుంటూనే ఇంకో అని వాళ్ళ వాళ్ళలో వాళ్ళు గొనుక్కుంటూనే, వాళ్ళలో వాళ్ళు అనుకుంటూనే, ఇక్కడైనా ఎవరైనా ఉన్నారేమో, దేవుని బిడ్డ ఎవరైనా ఉన్నారేమో, ఎవరైనా ప్రవక్త ఉన్నారేమో, దేవుడి యొక్క జ్ఞానం తెలుస్తుంది తనకి, దేవుడు తన ఉద్దేశం ఏంటో ఈ స్థితిలో తెలియచేస్తారని చెప్పి వారందరూ కలిసి ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు వెళ్తారు. ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు వెళ్ళినప్పుడు మూడో అధ్యాయము పదిహేడో వచనంలో ప్రవక్త అయిన ఎలీషా ఈ విధంగా చెప్తారు, మీకు గాలి అయినను వర్షమైనను రాకపోయినా మీకు నీరు దొరుకుతుంది, ఈ లోయ నీళ్లతో నింపబడుతుంది అని చెప్తారు. కానీ ఆ యొక్క స్థితి అనేది వారికి చాలా కఠినంగా ఉంది. మళ్ళీ యుద్ధం నుంచి మనం తిరిగి వెళ్ళిపోదామా అంటే వాళ్ళకి, మనం ఈ యుద్ధం నుంచి ఈ స్థితి నుంచి మనం తిరిగి వెనక్కి మన దేశానికి వెళ్ళిపోదామా అంటే కూడా వారి ఆ స్థితి కాదు. ఎందుకంటే ఎంతో వారు దాహంతో ఉన్నారు. ఆ యొక్క గుర్రములకు వాటి యొక్క పశువులకు ఎటువంటి నీళ్లు లేవు, వారికి కూడా నీళ్లు, వెనక్కి వెళ్ళలేని పరిస్థితి. ఆ పరిస్థితిలో వారు ప్రవక్త అయిన ఎలీషా దగ్గరకు వచ్చి విచారణ చేయగా ఆ ప్రవక్త చెప్తున్నారు, ఇక్కడ ఈ లోయలో మీరున్న ప్రాంతంలో వర్షము కానీ నీరు గాలి కానీ రాకపోయినా ఈ లోయ నీళ్లతో ఉంటుంది అని చెప్పినప్పుడు అని చెప్పారు. వాళ్ళకి అసాధ్యమే. కానీ దేవుడు మళ్ళీ ప్రవక్త అయిన ఎలీషా ద్వారా ఇలా చెప్తున్నారు, మీకు అసాధ్యమేమో, మీరు అసాధ్యము, ఇంకా మా పని అయిపోయింది అని అనుకుంటున్నారేమో, ఇది దేవుని దృష్టికి అల్పమే. మనం కూడా అనుకుంటాం కదండి, నా శ్రమలు నా బాధలు అసాధ్యం, ఎవ్వరు తీర్చలేరు, ఎవ్వరికి అర్థం కాదు, ఎవ్వరు తీర్చినా కూడా ఈ సమస్య పోదు అని నువ్వు ఎంతగానో బాధపడుతున్నావేమో. దేవుడు చెప్తున్న మాట నీతో, దేవుడు ఈరోజు చెప్తున్న మాట, నీ యొక్క శ్రమలు నా దృష్టికి అల్పమే. నువ్వు పడుతున్న బాధ, నువ్వు పడుతున్న నువ్వు కారుస్తున్న కన్నీరు, నువ్వు సమస్యలో ఉండి నువ్వు బాధపడుతున్నావు, నీ యొక్క శ్రమ అనేది దేవుని దృష్టికి అల్పమే అండి. మన యొక్క శ్రమ అనేది దేవుని దృష్టికి అల్పమే. మనం అనుకుంటూ ఉండొచ్చు, దేవుడు నా స్థితి మార్చగలడా, నా స్థితి దేవుడికి దేవుడు మార్చగలడా, దేవుడికి సాధ్యమైనా అని నువ్వు అనుకుంటూ ఉండవచ్చు. ఒక్కటి గుర్తుపెట్టుకో, దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. నీ యొక్క శ్రమలు, నీ స్థితి ఎలా మారుస్తారో నీకు అర్థం కాదు, కానీ దేవుడికి అసాధ్యమైనది ఏదీ లేదు. నువ్వు నమ్మగలిగితే దేవుని దృష్టికి నువ్వు పో నువ్వు నువ్వు శ్రమల్లో ఉంటున్నావని, నువ్వు నువ్వు శ్రమల్లో ఉన్నావని దేవుడికి తెలుసు. ఆ శ్రమ ఎవ్వరు తీర్చలేరు, సాధ్యం కాదు, ఈ పరిస్థితి నుంచి నన్ను దేవుడు కూడా బయటికి పడనేరు లేదు అని అనుకుంటున్నావేమో. కానీ దేవుడు నీతో చెప్తున్న మాట, అలా అయితే ఆ యొక్క ముగ్గురు రాజులకు ఆ లోయలో ఏది లేకపోయినా ఆ లోయలో నీటిని ఇచ్చి వారిని నీటితో వారిని నీటితో వారిని పోషించి వారి వారికి నీటి నీరుని ఇచ్చి ఎలా అయితే మోయాబీల మీద విజయాన్ని దేవుడు అనుగ్రహించాడో అదే విధంగా దేవుడు నువ్వు పడుతున్న శ్రమ కూడా దేవుని దృష్టికి చాలా అల్పము.
ధైర్యం తెచ్చుకో. మన యొక్క వాక్య ప్రసంగ అంశం ఏంటి అంటే, నీ యొక్క శ్రమ దేవుని దృష్టిలో చాలా అల్పము. నీ నీ శ్రమ దేవుని దృష్టిలో చాలా అల్పము. మొట్టమొదటిగా నీ శ్రమలో నువ్వు ఎలా స్పందిస్తున్నావు? అక్కడ వారు వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చారు. ఒక రాజు ఇస్రాయేల్ దేశం నుంచి వచ్చారు, ఒక రాజు యూదా దేశం నుంచి వచ్చారు, ఒక రాజు ఏదోము దేశం నుంచి వచ్చారు. ఆ యొక్క ముగ్గురు రాజులు కూడా మూడు వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చారు. ఆ ముగ్గురు రాజులు కూడా ఒకే దేశం, ఒకే ప్రాంతంలో ఉన్న మోయాబీల ప్రాంతానికి వచ్చి యుద్ధం చేయాలనుకున్నారు. వారి ముందు ఒక సమస్య వచ్చింది. ఏంటి అంటే వారికి నీరు తాగడానికి ఏమీ లేదు, ఏ ఆస్కారం లేదు, ఆ పరిస్థితి లేదు. కానీ అక్కడ వారు ఎలా స్పందిస్తున్నారో మనం చూద్దాం. మొట్టమొదటిగా మూడో అధ్యాయం పదో వచనంలో ఇశ్రాయేలు రాజు ఈ విధంగా స్పందిస్తున్నాడు. ఏంటో అంటే మూడో అధ్యాయము పదో వచనంలో ఇశ్రాయేలు రాజు ఈ విధంగా స్పందిస్తున్నాడు. అయ్యో కటకట, రాజులైన ముగ్గురిని దేవుడు ఇక్కడ మోయాబీల చేతికి అప్పగించడానిక ఇక్కడికి తీసుకొని వచ్చారు అని దేవుడు వైపు అలా తను తను ఆ యొక్క సైన్యాన్ని చూసి, దాహంతో ఉన్న సైన్యాన్ని చూసి, ఆ యొక్క పశువులను చూసి, ఆ యొక్క స్థితిని చూసి తను అంటున్నాడు, రాజులైన మనము మనం ఎంతగా ఎంత గొప్పగా ఉన్నామో మన రాజ్యంలో, మనమే ఒక ప్రధా ఒక ముఖ్యమైన వారము. మనకి ఎటువంటి కరువు వచ్చినా మనకు కరువు అనేది ఉండదు, ఏ కొరత ఉండదు మన రాజ్యంలో. కానీ మనం కొరతతో, నీటి కొరతతో ఇక్కడ చనిపోవాలని, ఇక్కడ ఇక్కడ నాశనం అయిపోవాలని, ఇక్కడ హతమైపోవాలని దేవుడే మనల్ని ఇక్కడ తీసుకొచ్చాడా? దేవుడే మనల్ని ఈ మోయాబీల చేతికి, ముగ్గురు రాజులైన మనలను మనల్ని హతము చేయడానికి మోయాబీల చేతికి తీసుకొచ్చాడా అని అంటున్నాడు. తన పరిస్థితి ఎలా ఉందంటే, ఎదురుగా వారి సైన్యం దాహంతో ఉన్నారు, వారి యొక్క గుర్రాలు, వారి యొక్క సైన్యం అంతా, ఆ దండు అంతా దాహంతో ఉన్నారు. ముగ్గురు రాజులు ఏమీ చేయలేని పరిస్థితి. ఆ పరిస్థితుల్లో తన యొక్క స్పందన ఎలా ఉంది అంటే నిరీక్షణ లేకుండా ఉంది. అయ్యో, నేను ఒక ఇజ్రాయేలు రాజుని, దేవుడే మాకు స్వాస్థ్యము కదా, దేవుడే మాకు గొప్ప, దేవుడే మాకు ఉన్నాడు కదా అని ఆలోచించకుండా దేవుడు యెహోవాయే మోయాబీల చేతికి అప్పగించడానికి మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చారు అని తను ఎంతగానో బాధపడుతూ ఒక నిరీక్షణ లేనట్టుగా ఎటువంటి స్థి ఎటువంటి నుంచి ఏ ఏ వైపు నుంచి కూడా నాకు సహాయం అందదు, ఇక్కడ మేము మోయాబీలను కూడా సహాయం అడగలేము, మోయాబీలను కూడా సహాయం అడగలేము. అటువంటి స్థితిలో దేవుడు మమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చి ఈ యొక్క మోయాబీల చేతిలో అప్పగించడానికి, మమ్మల్ని హతము చేయడానికి తీసుకొని వచ్చాడు. తన పరిస్థితి ఎలా ఉందంటే, ఇంకెక్కడితో మార మా యొక్క స్థితి ఈ రోజుతో మా మేము హతమైపోతాము, మోయాబీల చేతిలో నాశనం అయిపోతాం, ఇంక ఇంతే మా స్థితి, ఇంక మేము ఏమి జరగదు మాకు, ఇంకా అయిపోయింది, ఇదే రోజు, ఈ రోజే మాకు చివరి రోజు అన్నట్టుగా తన మాటలు ఉన్నాయి.
కానీ అదే పరిస్థితిలో యూదారాజు ఏమన్నారు అంటే అక్కడ ఉన్న వారిని ప్రశ్నిస్తున్నారు, ఇక్కడ మోయాబు ప్రాంతంలో ఎవరూ లేరా? దేవుని ఎరిగిన వారు ఒక్కరైనా లేరా? దేవుని ప్రవక్త అయిన వారు ఒక్కరైనా లేరా అని యూదారాజు ఆ విధంగా ఆ యొక్క సమస్యను చూసి ఆ విధంగా స్పందిస్తున్నాడు. యూదారాజు ఏమన్నారు అంటే అండి, పదకొండవ వచనంలో దేవుని ప్రవక్త అయిన ఒక్కరైనా లేరా అన్నప్పుడు ఆ ఇశ్రాయేలు సైనికులు ఒకరు ఏమన్నారు అంటే, ఇక్కడ షాపాతు కుమారుడైన ఎలిషా ఉన్నారు. ఆ ఎలిషా ఉన్నారని చెప్పగానే, ప్రవక్త అయిన ఎలిషా ఉన్నారు అని చెప్పగానే మోయాబు రాజు యెహోషాపాతు ఏమన్నాడో తెలుసా అండి? మనము అతని యొద్దకెళ్ళి విచారణ చేద్దాం, అప్పుడు దేవుని ఆజ్ఞ ఏంటి, ఆయన ఎందుకు ఈ దే ఈ యొక్క పరిస్థితికి తీసుకొని వచ్చారో దేవుడు మనకు తెలియచేస్తారు అని చెప్పినప్పుడు వెంటనే మూడు ముగ్గురు రాజులు కూడా ఆ యొక్క దేవుని దగ్గర, ఆ యొక్క ప్రవక్త అయిన ఎలిషా దగ్గరికి వచ్చారు. చూసారా అండి, అక్కడ ఆ స్థితి ఎలా ఉంది అంటే ఒకరు నిరీక్షణ లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఒకరు మన దేవుడి దగ్గర విచారణ చేద్దాం, మన దేవుడి దగ్గరికి వెళ్ళి ఆ ప్రవక్త ద్వారా మనం దేవుడి ఆజ్ఞ ఏంటో మనం తెలుసుకుందామని నిరీక్షణ కలిగి ఉన్నారు. ఎంత గొప్ప చూడండి, ఆ యొక్క పరిస్థితి వారికి ఎదురైంది. వారు వేరే వేరే ప్రాంతాల నుంచి వచ్చారు, కానీ దేవుని తెలుసుకున్న ప్రజలే, దేవుని తెలుసుకున్న రాజే. కానీ ఆ యొక్క పరిస్థితి ఎదురైనప్పుడు వాళ్ళు ఏ విధంగా స్పందిస్తున్నారు అంటే, ఒక రాజు నిరీక్షణ లేకుండా స్పందిస్తున్నారు, ఇంకొక రాజు నిరీక్షణ కలిగి దేవుని దగ్గరికి వెళ్దాం, దేవుడు మనకు సహాయం చేస్తాడు, ఆయన ఆజ్ఞ ఏంటో, ఆయన ఏ విధంగా చేయగలడో మనం తెలుసుకుందాం అని చెప్తున్నాడు. నిజంగా నీకు నేను దేవునిలో ఉంటే, if you have Jesus in your life, we are not hopeless and helpless. నిజంగా మనం దేవుడు మన జీవితంలో ఉంటే మనం సహాయం లేని వారము, నిరీక్షణ లేని వారము కాదండి. నేను మరి ఒకసారి చెప్తానండి, నిజంగా దేవుడు మన జీవితంలో ఉంటే మనం సహాయం లేని వారము, నిరీక్షణ లేని వారము కాదు. లూకా సువార్త పన్నెండో అధ్యాయము ఆరు ఏడు వచనంలో, ఐదు పిచ్చుకలు రెండు కాసులకు అమ్మబడును కదా, ఆయనను వాటిలో ఒక్కటైనా కూడా మరవవద్దు, భయపడకుండి, మీ తల వెంట్రుకలన్నీ లెక్కబెట్టబడి ఉన్నవి, మీరు అనేకమైన పిచ్చుకల కంటే శ్రేష్టమైన వారు కాదా? దేవుడు చెప్తున్నారు లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఆరు ఏడు వచనాలలో, పిచ్చుకల కంటే మీరు శ్రేష్టమైన, అవే మరవబడవే, నా స్వరూపంలో నా పోలిక చొప్పున మిమ్మల్ని నేను సృజించుకున్నాను, మీకోసమే నా చివరి రక్తము బొట్టు వరకు, మీరు జన్మించక ముందే మీ పాపాల కోసం నేను ఈ యొక్క లోకానికి వచ్చి చివరి రక్తము బొట్టు వరకు సిలువలో కార్చాను, మీ పాపాల కోసమే నేను బలి అయిపోయాను. అటువంటి అలాగా నేను నేను నిన్ను ప్రేమిస్తుంటే నీ శ్రమలలో నేను ఏ విధంగా నిన్ను వదిలివేయగలను? ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోగలిగితే ఎప్పుడూ కూడా శ్రమలలో ఒక నిరీక్షణ లేని దానిగా, ఒక నిరీక్షణ లేని వాడిగా, ఒక సహాయం లేని వ్యక్తిగా, ఒక సహాయం లేని వాడిగా నువ్వు ఎప్పుడు కూడా ప్రవర్తించవు. దేవుడు తన స్వరూపంలో తన పోలిక చొప్పున నిన్ను సృజించుకొని నీ కోసం నా కోసమే ఈ లోకానికి వచ్చి మన కోసం రక్తాన్ని చిందించారు. అటువంటిగా అంత గొప్పగా దేవుడు మనల్ని ప్రేమిస్తూ ఉంటే మనం నిరీక్షణ లేని వారం ఎలా అవుతా ఉంటే, సహాయం లేని వారం ఎలా అవుతాం? మన శ్రమలలో మనకి దుఃఖం రావచ్చు, కానీ మన హృదయంలో ఒక ధైర్యం ఉండాలి. దేవుడికి నా యొక్క శ్రమ చాలా అల్పమైనది, దేవుని దృష్టిలో నా యొక్క శ్రమ ఎంతో అల్పమైనదని ధైర్యం తెచ్చుకుంటే ఎప్పుడు కూడా నువ్వు శ్రమలలో ఒక నిరీక్షణ లేనట్టుగా, ఒక సహాయం లేనట్టుగా, ఎవ్వరు కూడా నన్ను ఈ శ్రమల నుంచి బయటకు తీసుకొని రారు అని అటువంటి మాటలు కానీ అటువంటి ఆలోచన కానీ నీ హృదయంలో రాదు అండి. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నాం. నీకోసం నా కోసమే ఈ సిలువలో రక్తాన్ని కార్చారు, నీకోసం నా కోసమే ఈ భూమి మీదకి వచ్చారు, నీకో తన పోలిక చొప్పున తన స్వరూపంలో తన చేతితో మనల్ని నిర్మించారు. అంతగా ప్రేమించిన దేవుడు ఒక శ్రమలలో నిన్ను నన్ను ఎలా విడిచిపెట్టేస్తాడు? ఒంటరిని ఎలా చేస్తాడు? నువ్వు ధైర్యం తెచ్చుకో. దేవుణ్ణి దృష్టిలో నువ్వు పో నువ్వు పడుతున్న శ్రమ, నువ్వు అనుభవిస్తున్న శ్రమ, నువ్వు శ్రమల గుండా పోతున్నావు దేవుడికి తెలుసు. కానీ ఆయన దృష్టిలో నీ శ్రమ అనేది అల్ప అల్పమే. This is the light thing in sight of Lord. దేవుని దృష్టిలో చాలా అల్పమే. గుర్తుపెట్టుకోండి. మన యొక్క ప్రసంగ అంశం నీ శ్రమ దేవుని దృష్టి యందు అల్పమే, దేవుని దృష్టిలో అల్పమే. మొట్టమొదటి పాయింట్, నీ శ్రమలో నువ్వు ఎలా స్పందిస్తున్నావు. రెండవదిగా, శ్రమ నుండి మనం అద్భుతాన్ని పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? రెండవదిగా, శ్రమ నుండి మనం అద్భుతాన్ని పొందుకోవాలంటే మనం ఏమి చేయాలి? అక్కడ ముగ్గురు రాజులు ఉన్నారు, వారి వారికి దేవుడు అద్భుతాన్ని చేశారు. కానీ ఆ ముగ్గురు రాజులు అద్భుతాన్ని చేయకముందు దేవుడు ఒక మాట చెప్పారు. ఏంటో తెలుసా అండి? పదిహేడవ వచనంలో దేవుడు చెప్పాడు, ఈ లోయలో మీరు గోతులను తవ్వండి. వారు ఎందుకు వచ్చారండి? గోతులు తవ్వడానికి వచ్చారా మోయాబు దేశానికి? కాదు, వారు యుద్ధానికి వచ్చారు. మోయాబు దేశం మీద వారు యుద్ధానికి వచ్చారు. కానీ దేవుడు ఏం చెప్తున్నారంటే, ఈ మోయాబు దేశంలో ఉన్న ఈ గోతులలో, ఈ లోయలలో మీరు గోతులను తవ్వండి, గుంటలను తవ్వండి అని చెప్తున్నారు. యుద్ధం ఎలా చేస్తారండి? యుద్ధము నిటారుగా నిలబడి నిటారుగా నిలబడి యుద్ధాన్ని చేస్తూ ఉంటారు. నిటారుగా నిలబడి ధైర్యంగా ముందొస్తున్న శత్రువుణ్ణి ఆ యొక్క ఖడ్గంతో, ఆ కత్తితో, వారు తెచ్చుకున్న ఆయుధాలతో నిటారుగా నిలబడి యుద్ధం చేస్తారు. అన్ ఆ దానికోసము, ఆ మోయాబీలను జయించడం కోసము వారు ఆ ప్రాంతంలో ఉన్నారు, వారు ఆ ప్రాంతానికి వచ్చారు. కానీ దేవుడు ఏం చెప్తున్నారో తెలుసా? మీరు గోతులను తవ్వండి, మీరు ఆ యొక్క లోయలలో గుంటలను తవ్వండి అని చెప్తున్నారు. చూడండి, వారు నిటారుగా నిలబడి ధైర్యంగా ఆ యొక్క యుద్ధాన్ని చేయడానికి వస్తుంటే దేవుడు చెప్తున్నారు, ఆ గో ఆ గుంతలను తవ్వండి అని. ఆ యొక్క గుంటలను ఎలా తవ్వుతారండి? వారు తల వంచుకొని ఆ యొక్క కిందకి చూస్తూ ఆ గుంటల్ని తవ్వాల్సిన స్థితి. అవునా అండి? ఆ గుంటల్ని తవ్వాల్సిన స్థితి. అప్పుడు ఏం జరిగిందో తెలుసా? వారు ఆ లోయలను త్రవ్వినప్పుడు, ఆ యొక్క లోయలను త్రవ్వినప్పుడు పదిహేడో అధ్యాయంలో వర్షమే కానీ గాలియే కానీ రాకపోయినా ఆ యొక్క గుంటలను తవ్వినప్పుడు వర్షమే కానీ గాలియే కానీ రాకపోయినా ఆ గుంటలను దేవుడు నీళ్లతో నింపాడంట. అంతేకాదు, దేవుడు చెప్తున్న మాట, మోయాబీలను మీ చేతికి నేను అప్పగిస్తున్నాను. ఎలా నింపాడు? ఆ గుంటలను వారు తవ్వినప్పుడు ఉదయమున ఏదోము ఎటువైపు యోదోము రా దేశం ఉందో ఆ యోదోము దేశం గుండా నీళ్లు వచ్చినప్పుడు ఆ గుంటలన్నీ నీళ్లతో నిండిపోయాయంట. అక్కడ దేవుడు అద్భుతాన్ని చేశాడండి. కానీ అద్భుతాన్ని చెయ్యక ముందు వారితో ఒక పని చేయించాడు దేవుడు. ఏమన్నాడు అంటే, ఈ యొక్క లోయలో మీరు గుంటలను తవ్వండి. నిటారుగా ఉన్న వారిని దేవుడు వంచి ఏం చేశారు అంటే, మీరు ఆ గుంటలను తల వంచి ఆ యొక్క పరికరాలు తీసుకొని మీరు గుంటలను తవ్వండి అని సెలవిచ్చాడు. మనం కూడా సంతోషంగా ఉన్నప్పుడు, మనం కూడా శ్రమలు రాకముందు ఎంతో ధైర్యంగా నిలబడతాం, ఎంతో సంతోషంగా ఉంటాం, నాకేమి తక్కువైందన్న గొప్ప అటువంటి తలంపుతో ఉంటాం. కానీ శ్రమలు రాగానే మన స్థితి కృంగిపోతుంది. మనం ఏంటి ఈ యొక్క సమస్య ఏంటి, మనకు మనమే ఒక ప్రశ్న అయిపోతాం, ఒక ప్రశ్నగా మిలి మిగిలిపోతాం. ఏంటి ఈ సమస్య వచ్చింది నాకు, ఏంటి ఈ సమస్య వచ్చింది. కానీ దేవుడు ఏ విధంగా అయితే వారిని వారిని తలలు వంచి మీరు గుంటలు తవ్వండి, ఒక రాజు ఆ దండంతా గుంటలు తవ్వి ఉంటారండి. ఆ యొక్క గుంటలు తవ్వండి అని పరిశుద్ధాత్మ దేవుడు నీకు నాకు చెప్తున్న మాట, నీ శ్రమలలో నువ్వు తగ్గించుకొని దేవుడి ఎదుట ప్రార్థన చేయాలి. ఎలా అయితే వారు నిటారుగా నిలబడి యుద్ధంలో సంతోషంగా ధైర్యంగా ఉండడానికి వచ్చారో, కానీ దేవుడు వారిని మీరు తలలు వంచి గుంటలు తవ్వండి, కిందకి చూడండి, తగ్గించుకోండి ఆ లోయలో అని చెప్పారో, దేవుడు మన శ్రమలో కూడా దేవుడు చెప్తున్న మాట, మీరు తగ్గించుకొని నా ఎదుట మీరు ప్రార్థన చేయండి.
మీరు ప్రార్థన చేయండి, ప్రభా ఈ సమస్యలో నాకు ధైర్యాన్ని ఇవ్వు ప్రభా, నువ్వే మాకు సహాయం చేయగలవు ప్రభా అని నువ్వు నీకు నువ్వుగా తగ్గించుకొని ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు అంటూ ఉండొచ్చు, నేను ఎప్పటి నుంచో నా శ్రమ గురించి నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ఎప్పటి నుంచో నా శ్రమలో నన్ను విడిపించమని దేవుడికి మొరపెడతా ఉన్నాను, కానీ ఏమి ఏమి ఫలితం రావట్లేదు, నేను దేవుడి నుంచి సమాధానం నేను పొందుకోలేకపోతున్నాను అని అనుకుంటున్నావేమో. నీ శ్రమల్లో దేవుడికి నువ్వు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుడికి ఏదైనా విరోధంగా ఉందేమో ఒక్కసారి పరీక్షించుకో. ప్రభా నీకు విరోధంగా ఏమన్నా ఉన్నదేమో, ప్రభా నువ్వు సహాయం దయచేయి. దానిని దేవుడు బయలుపరిచినప్పుడు సంతోషంగా ప్రభా నేను నీ నామం కోసం, నీ ఘనత కోసం నేను దాన్ని విడిచిపెడుతున్నాను ప్రభా అని దాన్ని నువ్వు విడిచిపెట్టినట్లయితే నీలో ఉన్న కోపాన్ని, ద్వేషాన్ని, క్షమించలేని గుణాన్ని వాటన్నిటిని నువ్వు విడిచిపెట్టినట్లయితే ఎలా అయితే వారు ఒక రాజు స్థితిలో గొప్ప వ్యక్తులుగా వచ్చి ఆ యొక్క యుద్ధానికి వచ్చి గుంటలు తవ్వి తను వారిని వారిని తగ్గించుకున్నారో అదేవిధంగా నువ్వు నువ్వు తగ్గించుకొని దేవుడి ఎదుట నువ్వు ప్రార్థన చేయగలిగితే దేవుడు వారిని ఎలా అయితే వర్షం లేకపోయినా గాలి లేకపోయినా వారికి ఒక అద్భుతాన్ని చేశారో, నీ దేవుడు నా దేవుడు స్థితి ఎటువంటిదైనా ఈ వైరస్లో దేవుడు అద్భుతం చేయగలరా, ఈ వైరస్లో ఈ సమయంలో దేవుడు అద్భుతం చేయగలరా అనుకుంటామేమో. ఏ స్థితి అయినా నువ్వు నువ్వు ఆత్మీయంగా దాన్ని పొందుకోవడానికి నువ్వు సిద్ధంగా ఉన్నట్లయితే దేవుడు అద్భుతాన్ని చేస్తాడు. ప్రార్థన ఎందుకు చేయాలి? దేవుడికి తెలియదా మన శ్రమల్లో గుండా వెళ్తున్నామని అని నువ్వు అనుకుంటున్నావేమో. ఒక్కటి గుర్తుపెట్టుకో, ప్రార్థన మనం ఎందుకు చేయాలో తెలుసా? మన యొక్క శ్రమల్లో, మన యొక్క కష్టాల్లో నువ్వు నేను దేవుణ్ణి ఇన్వాల్వ్ చేస్తున్నావు ఇన్వాల్వ్ చేస్తున్నావు. ప్రభా నీవు తప్ప ఎవ్వరు నన్ను ఈ యొక్క పరిస్థితి నుంచి, ఈ శ్రమను నుంచి నన్ను బయటపడలేరు పరచలేరయ్యా, ఎవ్వరు కూడా ఈ శ్రమ నుంచి నన్ను బయటికి తీసుకురాలేరు ప్రభా, నువ్వు నాకు సహాయం చేయి, నీవే నా దిక్కు అని చెప్పడమే శ్రమలలో ప్రార్థన చేయడం అండి. నువ్వు ఇన్వాల్వ్ చేస్తున్నావు, ప్రభా నువ్వు రా ఈ సమస్యలోకి, నా వల్ల అవ్వట్లేదు నువ్వు అని చెప్పడమే ప్రార్థన. దేవుడికి తెలుసు నీ సమస్య గురించి, దేవుడికి తెలుసు నువ్వు బాధపడుతున్నావని దేవుడికి తెలుసు. కానీ శ్రమలలో నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే you are involving God. నీ యొక్క సమస్యల్లో దేవుణ్ణి నువ్వు ఇన్వాల్వ్ చేస్తున్నావు, ఆయన్ని సహాయాన్ని కోరుకుంటున్నావు, నువ్వు తప్ప నాకెవ్వరూ లేరని చెప్తూ ఉన్నావు. కాబట్టి ధైర్యం తెచ్చుకో. నువ్వు సమస్యలో ప్రార్థన చేయగలిగితే నువ్వు ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆయనతో సహవాసం చేయి, ఆయనతో ఆయన చెప్పినట్లు ఉండు. ఒక పాస్టర్ గారు చెప్తారండి, మనము సమస్యలో ఎదగడమే, సమస్యల గుండా పోవడమే కాదంట, సమస్యలో ఎదుగుతూ ఉండాలంట.
సమస్యలో ఎదగడం అంటే మన సమస్య గుండా వెళ్తున్న మనము దిన దినము కూడా ఆయనకి దగ్గరగా వచ్చినట్లయితే, ఆయనకి దగ్గరగా ఆయన ఆయన పరిశుద్ధత, ఆయన యొక్క గొప్పతనం, ఆయన యొక్క మహిమ దినదినము మనం దగ్గరగా ఎట్లా అయితే దగ్గర లైట్కి దగ్గరగా వచ్చినప్పుడు మన వెలుగు ఎంత స్పష్టంగా మనం ఉంటామో, ఎంత క్లియర్గా మనం కనపడతామో, అలాగే నువ్వు నేను ప్రతిరోజు దేవుడికి దగ్గరగా వస్తున్నప్పుడు మనకు ఆయనకు వ్యతిరేకంగా ఉన్నవి ఏమిటో మన జీవితంలో తెలియనివి, కోపం, ద్వేషం, అసూయ, ఎటువంటివి క్షమించలేని కూడా అవన్నీ కూడా దేవుడికి దూ విరోధంగా ఉన్న ప్రతిదీ కూడా దేవుడు దూరం చేస్తూ ఆయన స్వరూపంలో మనల్ని తీసుకొచ్చి మనల్ని మనల్ని ఒక అద్భుతం చూసేటట్లు మనల్ని తీర్చిదిద్దుతాడండి దేవుడు. మనం శ్రమల్లో మనం ఎదగాలండి. ఒక శ్రమ నుండి మనం అద్భుతాన్ని పొందుకోవాలంటే మనము ఆయనతో సహవాసం చేయాలి. అప్పుడు ఆయనతో సహవాసం చేసినప్పుడు తప్పకుండా నీకు నాకు దేవుడు ఊహించని, ఎవ్వరు కూడా, ఎవరో కాదండి, నువ్వు నేను ఊహించని అద్భుతాన్ని దేవుడు నీ జీవితంలో చేస్తాడు. నువ్వు నమ్మినట్లయితే దేవుణ్ణి నమ్ము. శ్రమల్లో ఆయనకి దగ్గరగా జీవించడానికి, ఆయనతో సహవాసం కలిగి ఉండడానికి ప్రయాసపడు. దేవుడు నిన్ను మర్చిపోడు. మూడవదిగా, నీ శ్రమలే దేవుని శక్తిని ఈ లోకానికి చూపించగలే గొప్ప సాధనాలు. మూడవదిగా, నీకొచ్చిన శ్రమలే దేవుని యొక్క శక్తిని ఈ లోకానికి చూపించడానికి వచ్చిన గొప్ప సాధనాలు. రాబర్ట్ అలెగ్జాండర్ జాఫరీ అనే ఒక కెనడాలో పుట్టిన ఒక వ్యక్తి, కెనడాలో పుట్టారండి. వాళ్ళు చిన్న వయసునే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ధనవంతులు. ఆ తల్లి తండ్రి ఎప్పుడు అనుకుంటే అనుకుంటూ ఉండేవాడు, నా కుమారుడు పెద్దయిన తర్వాత నా యొక్క వ్యాపారంలో తప్పకుండా నాకు సహాయం చేస్తారు అని అనుకుంటా ఉండేవాడు. కానీ కొన్ని కొన్ని సంవత్సరాలు తన యవ్వనస్తుడిగా ఉన్న ఉన్న టైంలోనే తనకి శారీరకంగా ఎన్నో బాధలు, ఏంటి అంటే గుండె జబ్బు ఉండేది, అలాగే షుగర్ వ్యాధి, మధుమేహ వ్యాధితో బాధపడుతూ ఉండేవాడు. తను అనుకుంటూ ఉండేవాడు, తన కుమారుడు ఎలా అయినా నా యొక్క నా యొక్క వ్యాపారంలో సహాయం చేస్తాడు అనుకుంటా ఉండాడు. కానీ తను దేవుని సన్నిధిలో యవ్వన కాలంలోనే దేవుని పిలుపు అందుకొని నేను సేవ చేయాలి, ఒక మిషనరీగా నేను ఒక కొన్ని దేశాలకు దేశాలకు వెళ్ళి మిషనరీగా పనిచేయాలి అని వారి యొక్క తండ్రికి చెప్పినప్పుడు వారి తండ్రి ఏమన్నారంటే అండి, వారి తండ్రిని అడుగుతాడు, నేను మిషనరీగా వెళ్ళాలి, నాకు సహాయం చేయి, ధన సహాయం చేయని నేను అడిగినప్పుడు, నేను ఒక్క కొన్ ఒక్క పైసా కూడా నీకు నేను సహాయం చేయను, కావాలంటే నువ్వు ఏ ప్రాంతానికి వెళ్ళావో ఆ ప్రాంతానికి వెళ్ళు, వెళ్ళిన తర్వాత తిరిగి రావాలనుకుంటే నేను ఆ తిరిగి వచ్చే ప్రయాణ ఖర్చులు నేను భరిస్తాను, కానీ వెళ్ళడానికి నేను నీకు సహాయం చేయను అని చెప్పేశాడండి. ఎటువంటి తనకి అనారోగ్యం సహకరించట్లేదు. వాళ్ళ తండ్రి కూడా తనని ఒక దేవుని సేవ చేస్తానంటే ఎవ్వరు కూడా సహకరించట్లేదు. కానీ దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసి ఒక చైనాకి ఎయిటీన్ నైంటీ సెవెన్లో పద్దెనిమిది వందల తొంభై ఏడో సంవత్సరంలో చైనాకి మిషనరీగా వెళ్ళారండి. చైనాకు మిషనరీగా వెళ్ళిన తర్వాత అక్కడ యొక్క భాషను నేర్చుకొని మొట్టమొదటి మొట్టమొదటి చైనా ప్యారిస్ మిషనరీ యూనియన్ అనే సంస్థను స్థాపించారు. అక్కడ ఆ సంస్థ ఏంటంటే ఆ చైనా నుంచి ఎంతోమంది మిషనరీలు వెళ్ళడానికి అక్కడ తర్ఫీదు పొందే ఒక కాలేజ్ అనమాట, ఒక సంస్థ అనమాట. ఆ సంస్థను స్థాపించి ఆయన ఒక్క దేశంతోనే పో ఉండిపోలేదండి. ఒక్క దేశంతోనే ఆయన ఒక మిషనరీగా ఉండిపోలేదు. ఆయన చైనా, వియత్నాం, కంబోడియా, ఇండోనేషియా నాలుగు దేశాలకు అనారోగ్యం ఉంది, తనకు గుండె జబ్బు ఉంది, తను మధుమేహ వ్యాధితో బాధపడుతున్నారు, షుగర్తో బాధపడుతున్నారు. కానీ దేవుడు అతన్ని వదిలిపెట్టలేదు. నాలుగు దేశాలకు మిషనరీగా వెళ్ళి తన యొక్క సాక్ష్యాన్ని, తన యొక్క గొప్ప దేవుడి యొక్క గొప్పతనాన్ని ఆ నాలుగు దేశాల్లో ప్రకటించారు. ఆ శరీర బాధతోనే బాధపడుతూ ముప్పై ఐదు సంవత్సరాలు ముప్పై ఐదు సంవత్సరాలు దేవుని సేవలో ఉన్నారండి. పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో ఏం జరిగిందంటే, జపాను ఆయన ఇండోనేషియాలో మిషనరీగా ఉన్నప్పుడు జపాన్ ఇండోనేషియాపై దాడి చేస్తున్నప్పుడు అక్కడున్న వారందరినీ అలాగే తనతో ఉన్న కొంతమంది మిషనరీని తీసుకొని జైల్లో వేశారండి. ఆ జైల్లో కూడా తను నిరుత్సాహపడలేదు. దేవుడి శక్తి మీద ఆధారపడి ఆ జైల్లో ఉంటూ ఎన్నో పుస్తకాలు రాస్తూ మూడు సంవత్సరాలు జైల్లో ఉంటా ఉన్నా కూడా మూ ఎన్నో పుస్తకాలు రాస్తూ పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరంలో తను మరణించారు. చూసారా అండి, తనకొచ్చిన శ్రమలు, ఎన్నో సమస్యలతో ఉన్నారు, గుండె జబ్బు ఉంది, అలాగే మధుమేహం, షుగర్ వ్యాధితో బాధపడుతున్నారు. పరిస్థితులు అనుకూలిస్తున్నాయా? ధన సహాయం దొరుకుతుందా? అది కూడా లేదు. కానీ దేవుని శక్తి మీద ఆధారపడ్డాడు. ఒక్క దేశంతో దేవుడు వదిలిపెట్టలేదండి. నాలుగు దేశాలకు ఒక గొప్ప మిషనరీగా అతనిని తీసుకువెళ్ళారు. అలాగే ఇప్పుడు చైనా కమ్యూనిస్ట్ దేశంలో ఎవరైతే మిషనరీలుగా అక్కడి నుంచి వస్తున్నారో ఆయనే ఆ యొక్క సంస్థను మొదలుపెట్టిన మొట్టమొదటి వ్యక్తి అండి. ఎంత గొప్పదండి మన శ్రమలు అనేవి. ఆయన యొక్క శక్తిని, నువ్వు శ్రమల్లో దిగులు పడుతూ ఉంటే మనం ఏమి సాధించలేమండి. నువ్వు ఆయన వైపు చూడగలిగితే, ఆయన వైపు నువ్వు నీ యొక్క దృష్టి అంతా ఉండగలిగితే, ఈ పరిస్థితులు కాదు, ఆయన వైపు నువ్వు చూడు. ఈ పరిస్థితులు నీకు ఎంతో పెద్దగా కనిపిస్తుంది, కానీ ఆ దేవుడి వైపు చూసినప్పుడు ఈ పరిస్థితులు నీకు అల్పంగా కనిపిస్తాయి, చిన్నవిగా కనిపిస్తాయి. ఆయనకు అసాధ్యమేది ఆయనది ఏది లేదు అని నువ్వు గ్రహించగలుగుతావు. అప్పుడు నీవు దేవుడి యొక్క గొప్పతనాన్ని ఈ లోక నువ్వున్న ఏరియాలోనే కాదు, దేశ దేశాల్లో దేవుడు నిన్ను వాడుకుంటాడండి. ఒక్క దేశంలో ఆ బలహీనుని వదిలిపెట్టలేదండి. ఒక్క దేశంలో దేవుడు వదిలేయలేదు. నువ్వు ఇక్కడే ఉండిపో, నీ ఆరోగ్యం బాగలేదుగా అని చెప్పలేదు. నాలుగు దేశాలకు మిషనరీగా పంపించాడు. ఆయనకు చిన్న వయసు నుంచి ఆయనకు శారీరకమైన సమస్య ఉంది, కానీ ఆ శ్రమే దేవుడి శక్తి ఎంత గొప్పదో లోకానికి చాటేటట్లు ఆయన వెళ్ళిన ప్రతి ప్రాంతంలో ఆయన యొక్క సాక్ష్యాన్ని చెప్పేవారంటండి. అందుకే కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా ఉంటుంది, నా శ్రమలను నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయంలో ఆలకించి నా ప్రార్థన అంగీకరించెను, నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. చూసారా అండి, నీ యొక్క శ్రమలు అనేవి దేవుని దృష్టికి అల్పము. ఎప్పుడు అల్పంగా ఉంటాయని నువ్వు గ్రహిస్తావో తెలుసా? ఆయన గొప్పతనం మీద, ఆయన శక్తి మీద, ఆయనతో నువ్వు సహవాసం చేస్తున్నప్పుడు నా శ్రమలు దేవుడి దృష్టికి అల్పమే అని నువ్వు ధైర్యంగా చెప్పగలవండి. ధైర్యం తెచ్చుకోనండి. నీవు నేను వెళ్తున్న శ్రమలు అనేవి దేవుని దృష్టికి చాలా అల్పము. ప్రార్థన చేసుకుందామండి. సర్వశక్తిమంతుడైన దేవ, పరిశుద్ధాత్మ దేవ యేసయ్య, ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ ప్రభా కన్నీరు కారుస్తూ ప్రభా శ్రమలలో బాధపడుతూ ఉన్నారేమో, పరిశుద్ధాత్మ దేవ నువ్వు వారితో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభా. మా మేము వెళ్తున్న శ్రమలు నీ దృష్టికి ఎంతో అల్పమైనవి తండ్రి యేసయ్య. ఆ శ్రమల వైపు కాదు కానీ నీ శక్తి వైపు, నీ గొప్పతనం వైపు నువ్వు ఎంతగా దేవుడు సహాయాన్ని చేస్తావో, ఎటువంటి పరిస్థితుల్లో అయినా ఆ యొక్క రాజులకు, మూడు దేశాల రాజులకు ఏ విధంగా నువ్వు సహాయం చేసావో తండ్రి, మేము ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సహాయం చేయగల గొప్ప తండ్రి యేసయ్య. శ్రమలను నిన్ను విడిచిపెట్టకుండా తండ్రి విశ్వాసంగా నీతో సహవాసం చేస్తూ నీ గొప్పతనాన్ని శ్రమలలో లోకానికి చూపించే ఒక సాధనాలుగా ప్రతి ఒక్కరిని వాడుకొనండి తండ్రి. నువ్వే తోడేండి, నడిపించండి. మాతో మాట్లాడిన గొప్ప దేవా నీకే వందనాలు. నీ కృపలో వర్ధిల్లింపచేయండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. యేసే ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేయుడైన యేసు క్రీస్తు నామమున శుభములు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉండినట్లయితే మీరు ఎంతో మీ యొక్క స్నేహితులకి, బంధువులకి ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. గుర్తుపెట్టుకోండి, మీరు వెళ్తున్న శ్రమ దేవుని దృష్టికి చాలా అల్పమైనది. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.